గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు జర్నలిస్ట్ గారు అనమాట, లక్ష్మి గారని అక్క అవుతారు. ఈరోజు తను చెప్తారనమాట.
So very good morning. జనరల్గా అయితే జైశ్రీ డ్రైవింగ్ స్కూల్ గురించి కొన్ని విషయాలు చెప్పాలి ఖచ్చితంగా. సో డ్రైవింగ్ అనేటప్పటికీ ఉమెన్ కార్ డ్రైవ్ చేయలేకపోయింది అంటే మాత్రం ఓ ఎన్ని కబుర్లు వస్తాయంటే, ఎలా వస్తాయంటే డ్రైవింగే కదా, చాలా ఈజీ, నేర్చేసుకోవచ్చు కదా అని అంటూ ఉంటారు. ఒకవేళ ఆల్రెడీ మనకి డ్రైవింగ్ వస్తే మాత్రం ఎవరు పట్టించుకోరు. అప్పుడు అనిపిస్తుంది ఎవరైనా మనల్ని క్రిటిసైజ్ చేసినప్పుడు కాస్త టైం ఎఫర్ట్ చేసి మనం నేర్చేసుకుంటే పోతుంది కదా అని. ఒక్కొక్కసారి ఫ్యామిలీ మెంబర్స్కి సర్ప్రైజ్ ఇవ్వడానికి కూడా నేర్చుకోవాలనిపిస్తూ ఉంటుంది. సో ఇలాంటివి మనం చాలా చూస్తూ ఉంటాం కదా. సో నా ప్రొఫెషన్లో ఏంటంటే మేము ఒక్కొక్కసారి కొన్ని ఇన్సిడెంట్స్కి చాలా ఫాస్ట్గా వెళ్ళాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే కెమెరామ్యానే డ్రైవ్ చేస్తూ ఉంటారు, పర్సనల్ కార్ కాబట్టి. అలాంటి టైంలో తనకి రెస్ట్ ఇచ్చి మనమే డ్రైవ్ చేస్తే హెల్ప్ఫుల్గా ఉంటుంది అండ్ చాలా ఫాస్ట్గా వెళ్ళొచ్చు అనిపిస్తూ ఉంటుంది. సో ఇలాంటి నీడ్ వల్ల చాలా ఎఫర్ట్ పెట్టి ఇంట్రెస్ట్గా నేర్చుకుంటాం. ఫస్ట్ ఏదో టైంపాస్కి నేర్చుకునేటప్పుడు మాత్రం మనకి అంత ఎఫర్ట్స్ పెట్టలేం, కానీ ఖచ్చితంగా మనకి నీడ్ ఉంటే మాత్రం 100% నేర్చుకోవడానికి, టైం ఎఫర్ట్ చేయడానికి, టైం పిల్లల్ని స్కూల్కి ఎలా అయితే లేట్గా కాకుండా పంపించడానికి ఇష్టపడతామో సేమ్ డ్రైవింగ్ స్కూల్కి మనం కూడా అలాగే వెళ్ళిపోవడానికి ఇష్టపడతాం. సో నేను ఇందులో జాయిన్ అయిన తర్వాత చాలా మంచి కాన్ఫిడెన్స్ బిల్డ్ అయింది. ఎందుకంటే జనరల్గా డ్రైవింగ్లో మాట్లాడకూడదు, ఆ విషయం తెలుసు, కానీ మనకి కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయడానికి డ్రైవింగ్ నేర్చుకుంటున్నాము అనేటటువంటి కాన్సెప్ట్ లేకుండా చక్కగా నాయుడు తమ్ముడు ఏం చేస్తాడంటే, అక్క నిన్న ఏ న్యూస్లు కవర్ చేశారు, ఈరోజు ఏ న్యూస్లు కవర్ చేయడానికి వెళ్తున్నారు అంటూ అలా లైట్గా మాటల్లోకి పెట్టి సీరియస్గా మళ్ళీ డ్రైవింగ్ నేర్పిస్తుంటారు. ఇది చాలా హ్యాపీ అనిపించింది. ఇంకొకటి, నేర్చుకున్న తర్వాత మనకి కాన్ఫిడెన్స్ అలా బిల్డ్ అవుతూ ఉంటుంది. సడన్గా మన ఇంట్లో ఎవరైనా కార్ తీయడానికి లేరు అన్నప్పుడు వాళ్ళకి మనం కార్ నేర్చుకున్నాం, డ్రైవింగ్ నేర్చుకున్నామని తెలియకుండా ఉండి all of sudden surprise ఇవ్వాలి అనిపిస్తూ ఉంటుంది. సో ఇలా నాకైతే చాలా థ్రిల్ ఎక్స్పీరియన్స్, గ్రేట్ ఎక్స్పీరియన్స్ అని కూడా నేను చెప్తాను. సో ఇప్పుడైతే మనం 10 days అయింది నేను హైవే ఎక్కేసాం, ఆల్రెడీ హైవేలో తీస్తున్నాం కార్ అనమాట. సో ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే చాలా మందికి కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి, ఏదో డ్రైవింగ్ అని కాదు. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి డ్రైవింగ్ స్కూల్లో జాయిన్ అయ్యి డ్రైవింగ్ నేర్చుకోవడం వల్ల మనకి బెనిఫిట్ కానీ సేఫ్ అండ్ సెక్యూరిటీ. ఎందుకంటే వీళ్ళు మనకి ఖచ్చితమైన ట్రాఫిక్ రూల్స్ని ఫాలో అవ్వమని చెప్తూ ఉంటారు. జనరల్గా మన ఇంట్లో అన్నయ్య కావచ్చు, హస్బెండ్ కావచ్చు, లేకపోతే డాడీ ఎవరైనా నేర్పుతారు. కానీ అదేంటంటే కొంచెం బ్లైండ్గా డ్రైవింగ్ నేర్చుకున్నామా అన్నట్టు ఉంటుంది. బట్ ఇప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే ఎలా వెళ్ళాలి, ట్రాఫిక్ రూల్స్ ఎలా పాటించాలి, అండ్ థింగ్ మనతో పాటు మనం డ్రైవింగ్ మోడ్లో ఉన్నట్టే అవతల వాళ్ళు ఒకవేళ నెగ్లిజెన్సీగా వస్తే వాళ్ళు మనం ఎలా ఫేస్ చేయాలి, ఇవన్నీ కూడా మనము వెరీ క్లియర్గా డ్రైవింగ్ నేర్చుకోవడానికి స్కోప్ ఉంటుంది. కాబట్టి ఎవ్రీథింగ్ సేఫ్ డ్రైవింగ్ నేర్చుకోవటానికి the best choice Naidu. ఎందుకంటే ఆ బ్రదర్ చాలా పేషెన్సీగా ఉంటారు. ఒక్కోసారి కొంచెం లేట్ అయింది, మనం లేట్ అవ్వచ్చు, కానీ కరెక్ట్ టైమింగ్కి మనం ఎక్కడైతే పికప్ ఉంటుందో అక్కడికి వచ్చేస్తారనమాట. సో నెక్స్ట్ ఈరోజు మనం హైవేలో వెళ్తున్నాం, గురుద్వార జంక్షన్ నుంచి అలా చూద్దాం.
ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏ గేర్కి రావాలి?
సో ఇప్పుడు ఫస్ట్,
ఎస్.
ఎందుకంటే సిగ్నల్లో ఉన్నాం కాబట్టి ఫస్ట్ గేర్కి వచ్చేసాం.
ఓకే, ఇప్పుడు మూవ్ అవ్వండి. చూసుకోండి వాళ్ళు ఏమైనా ఎంటర్ అవుతారా ఏంటి. ఇప్పుడు ఏ మూమెంట్లో ఉండాలండి ఇప్పుడు?
జస్ట్ వైబ్రేషన్లో ఉంటాం, ఎందుకంటే ఆల్రెడీ సిగ్నల్ పడింది కాబట్టి.
పెట్టుకోండి.
Then will move.
okay Okay, move అవ్వండి మేడం, మూవ్ అవ్వండి. వెళ్ళండి. ఓకే, మూవ్ అవ్వండి. అక్కడ చిన్న కన్ఫ్యూజ్ అయ్యారు, ఫస్ట్ గేర్లోనే ఉన్నారు, మళ్ళీ సెకండ్ గేర్ ప్రెస్ చేశారనమాట.
Yes, ఇవి వెహికల్స్ అనేవి చాలా సైలెంట్గా వచ్చేస్తూ ఉంటాయి.
ఓకే, చూసి యాక్సెస్ సైడ్
మనం అవి కన్ఫామ్గా అంటే ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళైతే కనుక అవన్నీ ఫేస్ చేయగలరు. బట్ మనం డ్రైవింగ్లో ఉన్నప్పుడు అవి సైలెంట్గా వితౌట్ ఎనీ హారన్ వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి అవి కూడా మనం చూసుకోవాల్సిందే.
సెకండ్
అంటే జనరలీ ఉమెన్లో చాలా డౌట్స్ ఉంటాయి. ఎందుకంటే మేల్ అనుకోండి ఫ్రెండ్స్తో డ్రైవింగ్కి వెళ్ళి కూడా వాళ్ళు నేర్చేసుకుంటారు. కానీ ఉమెన్ అనేటప్పటికి ఇవన్నీ మనకి ఇన్ని ఉంటాయా అని తెలియదు. కాబట్టి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో మనం డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళి మాత్రమే నేర్చుకోగలుగుతాం. అదే మనం ఏదైనా ట్రిప్కి వెళ్ళామనుకోండి, హ్యాపీగా ఇంట్లో వాళ్ళు డ్రైవ్ చేస్తూ ఉంటారు కాబట్టి మగవాళ్ళు చక్కగా మనం పడుకుంటూ ఉంటాం. బట్ ఇప్పుడు మనమే స్టీరింగ్ పట్టుకున్నాము, హ్యాండిల్ చేస్తున్నాము అంటే ఎంత అలర్ట్గా ఉండాలి. మన పైన చాలా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. మనతో పాటు మన కార్లో ఎవరైతే కూర్చుంటారో వాళ్ళందరి రెస్పాన్సిబిలిటీ మనదే కాబట్టి మనం అంతే కేర్ఫుల్గా డ్రైవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు స్క్రీన్ బాధ్యతలు నాకు అప్పచెప్పడం వల్ల నాయుడు ఏం మాట్లాడటం లేదు, లేకపోతే ఆ డ్రైవింగ్ స్కూల్ ట్రైనింగ్ అవుతూ ఉంటుందన్నమాట.
స్ట్రైట్గా వెళ్తాం. ఓకే, చూసుకోండి, స్లో. ఓకే, చూసుకున్నాక మూవ్ వచ్చాక చూడండి, ఎవరు లేరు కదా, హ్యాపీగా మూవ్ అయిపోవచ్చు.
యా.
సిగ్నల్ స్టాప్ చేసాను. ఓకే, హార్న్ కొట్టండి, లెఫ్ట్ సైడ్కి ఉండండి, ఎందుకంటే రైట్ సైడ్ ఒక వెహికల్ ఉంది కదా, చూసుకుంటూ మూవ్ అవ్వాలన్నమాట. ఓకే, ఇప్పుడు థర్డ్ గేర్ వేయండి అక్క. ఓకే, మూవ్ అండి, చూసుకోండి
మీ అందరికి ఇంకో సీక్రెట్ ఏంటంటే, ఎప్పుడైతే మనం డ్రైవింగ్ నేర్చుకుంటామో ఆ తర్వాత కొత్త కొత్త కార్ల మీదకి మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. అదే మన హస్బెండో బ్రదరో డాడీయో కార్ మారుద్దామంటే ఇప్పుడు ఎందుకులే అంత ఖర్చులు అంటాం. అంటే మనకి స్టీరింగ్ అలవాటు అయిపోయినాక అంత కాన్ఫిడెన్స్ బిల్డ్ అయిపోతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం హ్యాండిల్ చేసేది కొత్త కార్లు అయితే బాగుంటుంది, ఇంకొంచెం మంచి కండిషన్ ఉన్నవైతే బాగుంటుంది అని ఫీలింగ్. సేమ్ ఇవన్నీ ఓన్ ఎక్స్పీరియన్సెస్ మీలో కూడా ఉంటాయి, నాకు తెలుసు ఆ విషయం. సో ఫిమేల్ ఎప్పుడైతే డ్రైవింగ్ నేర్చుకోవాలి అనుకున్నారంటే అక్కడ మెయిన్ కాన్సెప్ట్ కార్ కాన్సెప్ట్,
కంపల్సరీగా. చూడండి, ఆ సైకిల్ అతను ఆగితే పర్వాలేదు, లేకపోతే మీరు ఆగిపోవాలి అంతేనాక.
లేదంటే మనమే బ్రేక్ వేసుకోవాలి, ఆగిపోవాలి.
అది చూసుకోండి, ఆటో వాళ్ళు కొంచెం ఎంటర్ అవుతారు. ఓకే, మీ లైన్లోనే ఉండండి అక్క. ఇప్పుడు ఏ గేర్కి రావాలి?
ఫస్ట్
చేయండి. ఓకే, ఏ మూమెంట్లో ఉండాలండి?
light vibration.
Okay, వచ్చిందండి.
Yeah,
okay, ఇప్పుడు మీరు లెఫ్ట్ సిగ్నల్ ఇచ్చుకోండి, జస్ట్ లెఫ్ట్కి ఎంటర్ అవ్వండి. ఖాళీ ఉంది కదా వే, మూవ్ అవ్వండి, మూవ్ అవ్వండి. ఎవరన్నా వస్తున్నారా? ఓకే, టర్న్ చేయండి.
ఫస్ట్ ఆటో వచ్చింది కాబట్టి మనం కొంచెం
అదే చూడండి, ఆ ఆటో సిగ్నల్ ఇచ్చి ఉన్నారు కదా, అక్కడ ఆపండి. బ్రేక్ మీద కాలు తీసుకోండి. ఓకే, ఇంకా రైట్కి ఉండండి, ఇంకా రైట్కి. ఓకే, అలా రైట్లోనే. ఓకే, ఎందుకంటే మరీ లెఫ్ట్లో ఆపితే టూ వీలర్ కానీ ఎవరైనా స్ట్రైట్కి వెళ్తాం కాబట్టి కొంచెం రైట్.
ఎస్ మనం స్ట్రైట్గా వెళ్తాం కాబట్టి,
ఓకే ఓకే, ఇలా స్టాప్ చేసుకోండి. మూవ్ అవ్వండి అక్క. ఓకే ఓకే ఓకే, మూవ్ అవ్వండి. యాక్సెషన్ ఇచ్చుకోండి. సెకండ్ గేర్కి రండి, స్పీడ్గా. ఓకే, మూవ్ అవ్వండి. చూడండి, ఏమైనా రైట్కి ఎవరైనా వస్తున్నారా చెక్ చేసుకోండి ఒకసారి. ఓకే, మన జస్ట్ అంతే.
లేదు కాబట్టి లైట్గా మనం రైట్లోకి వెళ్ళొచ్చు.
సిగ్నల్ కూడా మెన్షన్ చేసుకోవాలండి. ఓకే, చూసుకోండి. ఓకే, ఇంకా సిగ్నల్ ఆపేసండి చాలు. ఓకే, చూసుకోండి, ఆగిపోతుంది. ఆపేశారు, మళ్ళీ ఇచ్చారనమాట. బట్ కొంచెం పైకనండి, సిగ్నల్ స్టాప్.
ఓకే,
ఓకే, చూసుకోండి. ఇప్పుడు మద్దిలపాలెం మనకు తెలిసిందే, కొంచెం ట్రాఫిక్ చాలా ఉంటుంది, చూసుకోండి చూసుకోండి.
సో క్రౌడ్ ఉంటుంది ఇక్కడ డిపో ఏరియా కాబట్టి డెఫినెట్గా.
బస్సు వాళ్ళు ఎవరు ఆగరు, హార్న్ కొట్టండి. ఓకే, చూసుకోండి, అతను కనీసం రైట్ సైడ్ చూడలేదు. అది చూసుకోండి, మనమే తగ్గాలి. హార్న్. ఓకే, లెఫ్ట్ లైన్లోకి వచ్చేయండి. మిర్రర్ చెక్ చేసుకుంటూ లెఫ్ట్ లైన్. ఓకే, మూవ్ అండి. Acceleration continue.
So సేఫ్టీ మంత్ర మాత్రం తగ్గాలి. ఎక్కడైతే మనం అగ్రెసివ్ అవుతామో ఖచ్చితంగా అక్కడ నష్టం వస్తుంది.
కంపల్సరీ.
కాబట్టి తగ్గి వెళ్ళడం వల్ల సేఫ్గా ఉంటాం ఫస్ట్ థింగ్, అది చాలా ఇంపార్టెంట్ డ్రైవింగ్లో. అండ్ ఇంకో క్రేజియస్ట్ మూమెంట్ ఏంటంటే, స్టీరింగ్ పట్టుకున్న తర్వాత కింద వెనకాతలు ఎవరైనా మన పిల్లలు కానీ ఎవరైనా కూర్చుంటే దానికన్నా దాన్ని ఓవర్టేక్ చేయాలి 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 అంటూ ఉంటారు.
లెఫ్ట్ సిగ్నల్ స్లో.
మనం అప్పుడు వెంటనే హీరో హీరోయిన్లా ఫీల్ అయిపోకుండా వాళ్ళ సేఫ్టీతో పాటు మన సేఫ్టీ కూడా ఇంపార్టెంట్ కాబట్టి కూల్గా వెళ్తే అందరూ సేఫ్గా హ్యాపీగా ఉండొచ్చు.
చూడండి, అక్కడ బస్సు ఆపుతున్నారు. ఓకే ఓకే చూసుకోండి. ఇప్పుడు రైట్ సిగ్నల్ ఇవ్వండి. చూడండి ఎవరైనా వస్తున్నారా చెక్ చేసుకోండి. ఓకే మూవ్ అవ్వండి జస్ట్ లైట్గా. ఓకే ఓకే ఇంకొంచెం రైట్కి. ఓకే చూసుకోండి. ఓకే ఓకే స్లోగా స్లోగా. ఓకే లెఫ్ట్ సిగ్నల్ ఇచ్చుకోండి. హారన్. ఓకే ఇప్పుడు ఏ గేర్కి రావాలండి?
ఫస్ట్
ఓకే చూడండి, ఇప్పుడు బస్సుకి అటువైపు మనం వెళ్ళాలి. చూసుకోండి, వాళ్ళు అక్కడ యాక్చువల్గా ఆపుతారు అనుకున్నాం, కొంచెం మనం రైట్కి వచ్చామన్నమాట. బట్ వాళ్ళు మూవ్ అవ్వడానికి చూసుకోండి. లైట్గా జర్కింగ్లో పెట్టుకోండి, వైబ్రేషన్. ఓకే మూవ్ అవ్వండి, వెళ్ళండి. చూసుకోండి. ఓకే మూవ్ అవ్వండి. సిగ్నల్ ఆపాము ఇంకా, ఎందుకంటే ఫుల్గా రొటేట్ చేయలేదు కదా, అందుకని మనకు సిగ్నల్ స్టాప్ అవ్వలేదన్నమాట. చూడండి లెఫ్ట్ సైడ్ అబ్జర్వ్ చేసుకోండి. హారన్, క్లచ్ చూసుకోండి, బ్రేక్ వేసుకుని స్టాప్ అయిపోండి ఇప్పుడు. ఓకే ఇప్పుడు ఏం చేయాలండి? ఓకే ఓకే చూడండి.
ఫస్ట్ గేర్కి వెళ్తాం.
ఓకే అంతే, మూవ్ అండి. ఓకే మనకు ఒక క్లారిటీ వచ్చాకే అప్పుడు యాక్సెషన్ అవ్వండి, అప్పటి వరకు కూడా తగ్గే ఉండండి. సెకండ్ గేర్ స్లో, కొంచెం రైట్కి వెళ్తే బెటర్ ఉంటుంది. చూసుకోండి హార్న్ కూడా. ఓకే అక్కడ రైట్ కట్ చేసేటప్పుడు రైట్ మీరు గమనించారండి?
గమనించలేదు.
చిన్న చిన్నవే కానీ చాలా మిస్టేక్, అది చాలా డేంజర్ అనమాట.
జనాలకి ఓపిక ఉండట్లేదు కాబట్టి అందరికీ తొందరే. ఆ 2 నిమిషాల్లో ప్రపంచం ఆగిపోద్ది అన్న ఫీలింగ్ ఆన్ రోడ్లో కనపడతా ఉంది.
అందరూ అంతే.
కాబట్టి లెర్నింగ్ టైంలో మనం కొంచెం కూల్గా ఉండడం చాలా బెటర్.
చాలా
డ్రైవింగ్ నేర్చుకున్నామన్న అత్యుత్సాహం కన్నా సేఫ్గా తీస్తున్నారు. మనం స్టీరింగ్ పట్టుకున్నాక ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ మనతో బయటికి రావాలంటే హ్యాపీగా కూల్గా ఫీల్ అవ్వాలి ఫస్ట్ థింగ్, అంతేనా?
అంతే. Safe driving the best driving.
So reporting ఫీల్డ్లో ఉన్నారు అండ్ ఇప్పటి వరకు కార్ నేర్చుకోలేదా, చిన్న పిల్లలు కార్ తీసేస్తున్నారు అని డౌట్ కూడా కొంతమందికి రావచ్చు. ఆల్రెడీ ఇంటర్లోనే మా డాడీ మాకు కార్ డ్రైవింగ్ నేర్పించారు, కానీ అప్పటికిప్పటికి ట్రాఫిక్ చాలా విపరీతంగా పెరిగిపోయింది. కానీ ఇంట్లో వాళ్ళు నేర్పించినప్పుడు ఎప్పుడు కూడా అంటే బ్లైండ్గా ఒక బండ గుర్తుగా చెప్తా ఉంటారు, కానీ ఈ ట్రాఫిక్ రూల్స్ పర్ఫెక్ట్గా ఫాలో అవ్వడం నేర్పించరు. సో ఇప్పుడు ఫుల్ క్రౌడ్ ఉంటుంది, ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోయింది కాబట్టి చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ స్టీరింగ్స్ పట్టేసుకుంటున్నారు.
లెఫ్ట్కి, లెఫ్ట్.
కాబట్టి మనం ఈ రూల్స్ ఫాలో అవ్వాలి అంటే ఖచ్చితంగా డ్రైవింగ్ స్కూల్ నుంచి ఖచ్చితంగా క్లాస్ తీసుకోవాలి. అందుకు మళ్ళీ ఇది రీజాయిన్ అనుకోవాలి.
ఇప్పుడు ఫస్ట్ గేర్కి వచ్చాను. ఓకే చూడండి, ఇప్పుడు మళ్ళీ ఏ మూమెంట్లో పెట్టాలి, కూల్గా ఉండండి అంతే.
చిన్న వైబ్రేషన్,
ఇప్పుడు మూవ్ అవ్వండి. ఎన్ని హార్న్లు వచ్చినా కూడా మీరు ఏం పట్టించుకోవద్దు, జస్ట్ కూల్గా. ఓకే చూడండి, రైట్ సైడ్ ఏమైనా వెహికల్ వస్తుందా? ఓకే రైట్కి వెళ్ళిపోండి. ఇప్పుడు dead and right signal mention చేసుకోండి. ఓకే ఇప్పుడు మూవ్ అయిపోండి. యాక్సెషన్ అక్కడ ఏమైనా టెన్షన్ పడ్డామంటే మైనస్ చేస్తాం, చూసుకోండి. మూవ్ అవ్వండి. Second gear. Okay, ఆ డివైడర్కి మనకి ఎంత గ్యాప్ ఉండాలండి?
1% గ్యాప్ ఉండాలి. లేదు అంటే పక్కన ఉన్న వాళ్ళు ఎవరైనా అర్జెంటుగా వెళ్ళాలనుకోండి టూ వీలర్ వాళ్ళు, ఖచ్చితంగా మనకి ఏదో ఒక క్రాక్స్ ఇస్తూనే ఉంటారు మన వెహికల్కి.
ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇంతకుముందు కార్ డ్రైవింగ్ చేసినప్పుడు మనకి చిన్న కార్స్లో నేర్పించేవాళ్ళు. అప్పుడు మనం ఇంట్లో ఒకవేళ పెద్ద కారు ఉన్నా లేకపోతే ఫ్రెండ్స్దైనా కొంచెం అలాంటి కార్స్ తీయాలంటే భయపడేవాళ్ళం. మనం నేర్చుకుంది చిన్న కార్లో కదా, పెద్ద కార్ హ్యాండిల్ చేయగలమా లేదా అని. డ్రైవింగ్ ఎప్పుడు డ్రైవింగే. అందుకని కొన్ని డ్రైవింగ్ స్కూల్స్ ఏం చేస్తున్నాయంటే హై ఎండ్లో, అంటే మనం ఇంకా రెడీ టు మూవ్ అనేటట్టుగానే ఇమీడియట్గా మన డ్రైవింగ్ స్కూల్ అయిపోయింది అంటే మన ఇంట్లో ఉన్న కార్స్ మనం హ్యాండిల్ చేయొచ్చు అనేలాగా. సో ఇప్పుడు జయశ్రీలో నాయుడు కూడా అదే బ్రీజాలో నేర్పిస్తున్న డ్రైవింగ్. మా హస్బెండ్ అంటారు, అబ్బా బ్రీజాలో నేర్చుకుంటున్నా అని చెప్పి. సో ఇది కూడా చాలా ప్లస్. ఇవన్నీ చిన్న చిన్నవే అనిపిస్తాయి కానీ చాలా పెద్ద, అంటే మనకి చాలా హెల్ప్ అయ్యేటివి అనమాట.
అంతేనక్క. చూసుకోండి. ఓకే ఓకే స్లో ఓకే. ఆ సిచ్యువేషన్లో అతను ఆగిపోతే మనం ఏం చేస్తామండి?
మనం ఆగిపోవాలి, ఎందుకంటే రోడ్డుకు అడ్డంగా ఆగిపోయాడు కాబట్టి.
ఓకే చూడండి, ఆటోని ఫాలో అవ్వండి, రైట్లోనే ఉండండి. ఓకే ఓకే, ఇంకొంచెం ఫ్రంట్కి వెళ్ళొచ్చేమండి చూడండి.
యా,
ఓకే చూడండి, సరిపోతుందా? జస్ట్ అలా హోల్డ్లో పెట్టుకోండి. చూడండి, అక్కడ కొంచెం జస్ట్ బ్యాక్ వెళ్ళింది కదా, దాన్ని ఎందువల్ల వెళ్ళిందండి కొంచెం
బ్రేక్ వేయలేదు కాబట్టి.
చూసుకోండి. ఇప్పుడు రెడీ టు మూవ్లో పెట్టుకోండి.
ఇంకొక కొన్ని డౌట్స్ ఏంటంటే, మనం డ్రైవింగ్ స్కూల్లో జాయిన్ అయినాక ఒక 3-4 డేస్కే ఇంట్లో వాళ్ళు, I mean మగవాళ్ళు సజెస్ట్ చేసేది ఏంటంటే, అప్లో ఆఫ్ క్లచ్లో నువ్వు బండిని ఆపగలిగేవంటే నీకు డ్రైవింగ్ వచ్చేసినట్టే అని. అలా అని చెప్పి ముందు అదే నేర్పించేసి మనం డ్రైవింగ్ స్కూల్ మానేవద్దు. ఒక క్లాస్లో జాయిన్ అయినప్పుడు ఏ మూమెంట్లో ఎలా స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి అనేది వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి, సో మనం ఊరికే గాబరా పడిపో. బాగా వచ్చిన వాళ్ళు ఎప్పుడు అలాగే చెప్తూ ఉంటారు.
Thank you అక్క.